నువ్వు చేసిన సాంబార్ సూపర్గా ఉంది mummy.
నువ్వు సాంబార్ భలే సూపర్గా ఉంది Mummy.
Thank you. Hi friends, ఈరోజు మా ఇంట్లో సాంబార్ చేస్తున్నాము. సాంబార్కి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. ఇవి తరిగిన టమోటాను, ఆనియన్స్, 4 టమోటాలు, 2 ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు, అట్లే 2 వంకాయలు, ఉడికించిన కందిపప్పు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, బెండకాయలు, ముల్లంగి, మునక్కాయలు. ముందు ప్యాన్ పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, తర్వాత కరివేపాకు, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి. తర్వాత ఇవన్నీ బాగా మగ్గించుకున్న తర్వాత టమోటా, ఆనియన్ వేగింది. ఇప్పుడు మనం ముల్లంగి, మునక్కాయ, బెండకాయ, అలానే వంకాయలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్, తర్వాత అంతా మిక్సింగ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిసేపు సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఒకసారి కలబెట్టుకుందాము. ఇప్పుడు ఉడికిపోయింది కాబట్టి ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, ముందుగా మనం ఉడకబెట్టుకొని పేస్ట్ చేసి పెట్టుకున్న కందిపప్పు, ఇవన్నీ వేసేసి అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
అలాగే మనం ముందుగా చింతపండు గుజ్జు తీసుకున్నాం కాబట్టి దాన్ని కానీ వేసుకోవాలి. వాటరు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేయాలి. ఫ్లేమ్ కొద్దిగా హైలో పెట్టాలి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి అంతా ఒకసారి కలబెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి
ఇది రెండోసారి నువ్వు.
ఒక 2 టీ స్పూన్స్ వచ్చేసి సాంబార్ పొడి, అలాగే తరుక్కున్న కొత్తిమీర, వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో వదిలేయాలి. ఒకసారి మూత తీసి తర్వాత ఒకసారి కలిపి ఇప్పుడు మనకు సాంబార్ రెడీ అయిపోయింది. గ్యాస్ ఆపేస్తున్నాం.
నువ్వు చేసిన సూపర్గా ఉంది మమ్మీ.
సాంబార్ భలే సూపర్గా ఉంది మమ్మీ.
Thank you.